Hi friends, welcome back to Dheeraja kitchen vlogs. Dasara నవరాత్రుల్లో మూడో రోజు అమ్మవారికి నైవేద్యంగా పెట్టబోయే ఈ కొబ్బరన్నాన్ని చాలా ఈజీగా టేస్టీగా తయారు చేయాలంటే ఈ విధంగా ట్రై చేయండి. తక్కువ టైంలోనే ఈ కొబ్బరన్నాన్ని ఈజీగా ప్రిపేర్ చేసేయచ్చు. అలానే ఇంట్లో అందరికీ కూడా ఈ రెసిపీ చాలా నచ్చేస్తుందండి, చాలా బాగుంటుంది. మరి ఈ కొబ్బరన్నాన్ని ఎలా తయారు చేయాలో వీడియో చూసేద్దాం. అయితే దానికోసం ముందుగా కొబ్బరి నుంచి కొబ్బరి పాలను తీసుకోవాలండి. ఒక మిక్సీ జార్లో కొబ్బరి ముక్కలు వేసుకొని దానిలో కొంచెం వాటర్ని కూడా వేసుకొని మెత్తటి పేస్ట్లా గ్రైండ్ చేసుకొని తర్వాత దీనిని వడకట్టుకుంటే ఇలా కొబ్బరి పాలు వస్తాయి. కొబ్బరి పాలని రెడీ చేసుకున్నాక ఒక కుక్కర్లో ఒక కప్పు వరకు బియ్యాన్ని తీసుకొని నీట్గా టూ త్రీ టైమ్స్ వాష్ చేయాలి. ఇక్కడ రైస్ను నేను పావు కిలో తీసుకుంటున్నాను అండి. బియ్యాన్ని టూ త్రీ టైమ్స్ నీట్గా వాష్ చేసుకున్నాక మనం ఏ కప్పుతో అయితే రైస్ని తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల కొబ్బరి పాలను బియ్యంలో వేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పైన మూత పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పై పెట్టి మూడు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కుక్కర్ చల్లారిన తర్వాత మూత తీసి చూస్తే అన్నం చక్కగా ఉడికిపోయి ఉంటుంది. ఇక్కడ వీడియో క్లిప్లో చూస్తున్నారు కదండి, అన్నం చక్కగా ఉడికిపోయిందనమాట. ఇప్పుడు అదే స్టవ్ పైన కళాయిని పెట్టుకొని దానిలో one tablespoon oil, one tablespoon నెయ్యి వేసుకొని వేడి చేయాలి. ఇవి వేడయ్యాక శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి ముక్కలు, కరివేపాకు వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్ పైన ఉంచి తాలింపుని వేయించుకోవాలి. తాలింపు కొంచెం వేగిన తర్వాత కట్ చేసుకున్న జీడిపప్పు ముక్కలను కూడా వేసుకొని వాటిని కూడా వేయించుకోవాలి. తాలింపు మాడనివ్వకుండా లో ఫ్లేమ్ పైన వేయించుకోవాలి. తాలింపు బాగా వేగిన తర్వాత కొంచెం కొబ్బరి తురుమును కూడా వేసుకొని దానిని లో ఫ్లేమ్ పైన ఉంచుకొని వేయించాలి. కొబ్బరిలో ఉన్న పచ్చిదనం అంతా పోయేంత వరకు ఒక నిమిషం పాటు వేయించాలి. కొబ్బరి బాగా వేగిన తర్వాత దీనిలో సరిపడా ఉప్పును వేసుకొని ఒక్కసారి కలుపుకొని మనం ఉడికించి ఉంచుకున్న రైస్ను కూడా వేసుకోవాలి. తాలింపు అంతా అన్నానికి పట్టేలా దీన్ని కలుపుకుంటూ లో ఫ్లేమ్ పైన వేయించుకోవాలి. ఈ ప్రాసెస్లో మనం కొబ్బరన్నం చేయడం వలన మంచి ఫ్లేవర్తో కొబ్బరన్నం రుచి బాగుంటుంది. ఇలా ఒక నిమిషం పాటు కలుపుకుంటే ఎంతో రుచికరమైన కొబ్బరి అన్నం రెడీ అయిపోయినట్టే. మరి అమ్మవారికి మూడో రోజు నైవేద్యంగా పెట్టే ఈ కొబ్బరి అన్నం రెసిపీ మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.